నాగాయగుంట వాలంటీర్స్ రండి. పంచేడు వాలంటీర్స్, నాగాయగుంట వాలంటీర్స్ ఒకే ఫోటో తీసేసుకుందాం. ఇక్కడ వాళ్ళు రిజైన్ చేశారు అందరూ. ఇక్కడ వాళ్ళని కూడా పిలువండి. పాప పిలువమ్మ. పంచేడు నాగా వెనక్కి జరగండి, మీరు కొంచెం వెనక్కి జరగండి. వాలంటీర్స్ వరకు రండి నా దగ్గర. వాలంటీర్స్ నా దగ్గర ఉండండి.
ఏ మనిషి.
అశోక్, ఆ ఫోటో తీస్తే మ్యాటర్ మొత్తం నువ్వే చెప్పాలా?
ఎందుకు వాళ్ళే వాళ్ళే అడుగు, మ్యాటర్ వాళ్ళే చెప్పేస్తారు, వినిపించుకున్నాడు. ఉండండి, గ్రూప్ ఫోటో తీసుకుందాం అందరూ. బా నాష్టా కడతాయి బా, నాష్టా నాష్టా కడతాయి. ప్యాక్ చేసిందా?
एक बाजू का जाओ, एक बाजू का जाओ, एक बाजू का जाओ जरा।
వచ్చే కండువాలు వేసుకున్నాను. జై ఎలా బాగా ఇట్రా.
అన్నా సేనా ఎట్లా ఉండు వదలమా, మన వెనక్కి పోదురా. అశోక్ వెనక్కి రా. నేను పూల పెట్టాను అన్నా, ఒక్కరోజు వెనక్కి రండి మీరు. అన్నా అన్నా అన్నా, వెనక్కి వస్తే ఫోటో తీసుకో, వెనక్కి రండి బాగా.
తినే సార్. అన్నా అన్నా అన్నా
సేనయ్య అన్నా అన్నా ఒక్క నిమిషం.
అన్నా ఆగా అన్నా, ఇది చూడండి ఇంకా.
అన్నా అన్నా
జై
ఎన్నికల కురుక్షేత్రం మొదలైంది. పేదలకు కోటీశ్వర్లకు మధ్య పోటీ జరగబోతా ఉంది. పేదలందరూ జగన్మోహన్ రెడ్డి గారి వైపు ఉన్నారు, కోటీశ్వర్లందరూ చంద్రబాబు, పవన్ కళ్యాణ్, బీజేపీ వైపు ఉన్నారు. ఈ 5 సంవత్సరాలలో ముఖ్యమంత్రిగా శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టిన విషయం మీ అందరికీ తెలుసు. పార్టీలు చూడకుండా లబ్ధిదారులందరికీ కూడా విజయవాడ నుండి నేరుగా మీ అకౌంట్స్లో వేసిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. మీరు కూడా ఉమ్మడి రాష్ట్రంలో చాలామంది ముఖ్యమంత్రులను చూశారు, ఈ రాష్ట్రంలో చంద్రబాబును కూడా చూశారు. ఎవరు కూడా పేద ప్రజలు ఆర్థికంగా బలపడాలి, అన్ని రంగాలలో మొదటి వరుసలో ఉండాలని చెప్పి పార్టీలకు అతీతంగా ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ, బీసీలకు కానీ, మధ్యతరగతి కుటుంబాలకు కానీ, ముస్లిం మైనారిటీలకు కానీ పెద్ద ఎత్తున సంక్షేమ పథకాలు చేపట్టినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి బాగాలేకపోయినా కేంద్ర ప్రభుత్వం సహకారంతో కొంతవరకు మన రాష్ట్రంలో సంక్షేమ పరిపాలన చూశారు. చంద్రబాబు నాయుడు ఎన్నికలు వస్తే వాగ్దానాలు చేయడం, మోసపూరితమైనటువంటి వాగ్దానాలు చేయడం, అధికారంలోకి రావడం, ప్రజలను మోసం చేయడం దాంట్లో చాలా దిట్ట. 600 వాగ్దానాలు చేయడం జరిగింది. ఏ ఒక్క వాగ్దానం కూడా అమల్లోకి రాలేదు. అధికారంలోకి వచ్చిన తర్వాత పేదలను పూర్తిగా విస్మరించి పెద్ద పెద్ద కోటీశ్వర్లను, ధనవంతులను దగ్గర పెట్టుకొని కోట్లకు పడగలెత్తాడే తప్ప పేద ప్రజల గురించి పట్టించుకోలేదు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజు నుంచి నా పేదలు బాగుండాలి, అన్ని వర్గాల వారు బాగుండాలి, ఆర్థికంగా ఎదగాలని చెప్పేసి తపనతో అనేక సంక్షేమ పథకాలు దాదాపు 3 లక్షల కోట్లు నిధులు కేటాయించి పేదరికాన్ని రూపుమాపాలని చెప్పి మీకందరికీ ఇచ్చిన విషయం కూడా మీకు తెలుసు. వాలంటీర్స్ వ్యవస్థను తీసుకొచ్చాం, సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చాం. గ్రామ స్థాయి నుంచి పరిపాలన ఉండాలని, ప్రజలు ఏ మండల హెడ్ క్వార్టర్స్కో జిల్లా హెడ్ క్వార్టర్స్కో పోయి పనులు కాక తిరుగుతూ కాళ్ళు అరిగిపోయే విధంగా లేకుండా వాలంటీర్స్ వ్యవస్థను, సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చి మీ ముంగిటే పెట్టి ప్రజల సమస్యలు పరిష్కరిస్తున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఒక్కసారి ఆలోచించండి, మేనిఫెస్టోలో కానీ పాదయాత్రలో కానీ విడతల వారీగా 3000 పెన్షన్ ఇస్తానని చెప్పాడు. అదేవిధంగా మాట తప్పకుండా 3000 పెన్షన్ వాలంటీర్స్ ద్వారా ఉదయాన్నే 4:30 5 గంటలకల్లా వితంతువులకు, అవ్వాతాతలకు, వికలాంగులకు అందరికీ ఇంటికే తీసుకొచ్చి ఇస్తున్న విషయం కూడా మీ అందరికీ తెలుసు. ఈ విషయంలో కూడా చంద్రబాబు రాజకీయం చేసి వాలంటీర్స్ ఎక్కడ ఫ్యాను గుర్తుకు వెయ్యమని చెప్పి చెప్తారేమోనని భయపడి తన చెంచా అయినటువంటి నిమ్మగడ్డ రమేష్ని కోర్టులో వేయించి స్టే తీసుకొచ్చి వాలంటీర్స్ చేత పెన్షన్లు పంపిణీ జరగకుండా చూసినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. ఆఫీసులకు వెళ్ళి పెన్షన్ తీసుకోవాలంటే చాలామంది ఇబ్బందులు పడతారు. 33 మంది చనిపోయినారు రాష్ట్రంలో. అటువంటి మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తి చంద్రబాబు. కుట్రలు, కుతంత్రాలు 24 గంటలు అదే విధంగా ఆలోచిస్తూ ఉంటాడు. పేదలు బాగుండాలనేది అతనికి ఇష్టం లేదు. రాజశేఖర రెడ్డి గారి కుమారుడుగా అనేక సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టి అమ్మబడి కానివ్వండి, చేయూత కానివ్వండి, ఆసరా కానివ్వండి, రైతు భరోసా కానివ్వండి, సున్నా వడ్డీ కానివ్వండి, ఇలా చెప్పుకుంటూ పోతే 33 పథకాలు ఉన్నాయి. ప్రతి పథకంకి ఒక పేరు పెట్టి ప్రతి కుటుంబానికి లబ్ధి పొందే విధంగా చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. కట్టుబడిపాళెం సచివాలయంలో అర్హులైన ప్రతి లబ్ధిదారులకు సంక్షేమ పథకాల ద్వారా ప్రత్యక్ష నగదు బదిలీ డీబీటీతో అందించిన సహాయం 17 కోట్ల 70 లక్షలు. పరోక్ష ప్రయోజనాలు నాన్ డీబీటీ అంటే పెన్షన్లు కానివ్వండి, ఇతరత్ర ఇతరత్ర 6 కోట్ల 78 లక్షలు. కులం, మతం, పార్టీలకు అతీతంగా కట్టుబడిపాళెం సచివాలయంలో లబ్ధిదారులకు చేసిన సహాయం మొత్తం 24 కోట్ల 48 లక్షలు ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇది కూడా ఒక చరిత్ర. ఇన్ని కోట్లు ప్రతి గ్రామంలో ఇవ్వడం అనేది కూడా ఒక చరిత్ర. అన్ని విధాలా ప్రజలకు అండగా ఉండి సహాయ సహకారాలు అందిస్తూ మీరందరూ కూడా బాగుండాలని కోరుకునే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ఈ ఎన్నికల్లో అందరూ ఏకమైనారు. బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ ఎంతమంది ఏకమైనా సింహం సింగల్గానే వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు మీ ఆశీర్వాదంతో మిమ్మల్ని నమ్ముకున్నటువంటి వ్యక్తి. ఆయన కోటీశ్వర్లను నమ్ముకోలేదు. పేద ప్రజలే నాకు అండగా ఉన్నారు, నేను సంక్షేమ పథకాలు ఇచ్చాను, వాళ్ళ ఆశీర్వాదం నాకుంటే చాలని చెప్పి మిమ్మల్ని నమ్ముకున్నాడు. ఇక ఈ నియోజకవర్గంలో దాదాపు మా కుటుంబం 11 సార్లు పోటీ చేస్తే 9 సార్లు గెలిపించారు మా కుటుంబాన్ని మీరు.
నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారిని, మా తండ్రి గారిని 3 సార్లు గెలిపించారు, నన్ను 6 సార్లు గెలిపించారు. ఎప్పుడు కూడా మీ మధ్య ఉంటాం, మీ కష్ట సుఖాల్లో భాగస్వాములు అవుతాం. ఏదో ఎమ్మెల్యేలని చెప్పేసి పొగరుతో గర్వంగా ఏ రోజు కూడా మీ మధ్య లేను. గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా 1,12,000 ఇళ్లు తిరిగాను. నా కాలు బాగలేకపోయినా కూడా ప్రతి గడప దొక్కాను. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలన్నీ కూడా మీకు వివరించడం జరిగింది. పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టి, మామూలుగా ఒక ఎమ్మెల్యే వస్తే ఒక సెంటర్లో షామేనా వేసి అర్జీలు ఇప్పించి 2 మాటలు చెప్పించి పంపించేస్తారు. ఆ విధంగా కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి గడప దొక్కండి, వాళ్ళ ఆశీర్వాదం తీసుకోండి, మనం చేసినటువంటి సంక్షేమ పథకాలు వివరించమని చెప్పి పంపించిన భారతదేశంలో ఎవరైనా ముఖ్యమంత్రి ఉన్నారు అని అంటే అది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. మీ మనిషమ్మ, మీ కుటుంబ సభ్యుడు, పేదల గురించి ఆలోచించేవాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఏదైనా పొరపాటుగా జరగరానిది ఈ రాష్ట్రంలో జరిగితే చంద్రబాబు సంక్షేమ పథకాలన్నీ ఆపేస్తాడు, వాలంటీర్స్ వ్యవస్థను రద్దు చేస్తాడు. ఆ పిచ్చోడు పవన్ కళ్యాణ్ చెప్తున్నాడు, సచివాలయ వ్యవస్థను కూడా రద్దు చేసేస్తాము, ముస్లిమ్స్కి సంబంధించిన రిజర్వేషన్స్ కూడా క్యాన్సిల్ చేసేస్తామని అతను మాట్లాడినాడు. వీళ్ళంతా దుర్మార్గులు, మోసగాళ్ళు, పగటి వేషగాళ్ళు. ప్రజలను మోసగించి వాగ్దానాలు చేసి ఏదో ఒక విధంగా అధికారాన్ని చేజిక్కించుకోవాలని ఇప్పుడు వస్తా ఉన్నారు. 2 సంవత్సరాలు కరోనా వస్తే రాష్ట్రం, ప్రపంచం, దేశం విలయతాండవం చేసింది. చాలామంది ప్రాణాలు పోగొట్టుకున్నారు. ఈ పెద్ద మనుషులు ఎవ్వరూ ఆ రోజు కనబడలేదు. మేమున్నాం మీ మధ్య, మా వాలంటీర్స్ ఉన్నారు, మా సచివాలయ సిబ్బంది ఉన్నారు, మా నాయకులు ఉన్నారు, కార్యకర్తలు ఉన్నారు, అధికారులు ఉన్నారు. అందరం మీ మధ్య తిరిగి మీకు ధైర్యం చెప్పాం. ఎవ్వరూ కనబడలేదు. చంద్రబాబు దగ్గర నుంచి, పవన్ కళ్యాణ్ దగ్గర నుంచి, బీజేపీ దగ్గర నుంచి అందరూ కూడా హైదరాబాద్లో ప్రాణాలు పోతాయేమోనని భయపడి హైదరాబాద్లో దాక్కున్నారు. చంద్రబాబు నాయుడు ఒక ఆమెను దించాడు మరలా ఇప్పుడు, రాజశేఖర రెడ్డి గారి కూతుర్ని షర్మిలమ్మ. చంద్రబాబు నాయుడు చేతిలో కీలుబొమ్మ. పెద్ద ఎత్తున సూట్ కేసులు తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారిని మోసం చేసి కాంగ్రెస్ పార్టీలో చేరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలై కడప నుంచి పోటీ చేస్తూ ఉంది. రాజశేఖర రెడ్డి గారు స్వర్గంలో కన్నీళ్లు పెట్టుకొని ఉంటాడు, ఖచ్చితంగా కన్నీళ్లు పెట్టుకొని ఉంటాడు. ఏ రాజశేఖర రెడ్డి గారి మీద అయితే ఎఫ్ఐఆర్ పెట్టించి కేసు రిజిస్టర్ చేయించి అన్ని చేశారో, జగన్మోహన్ రెడ్డి గారిని 16 నెలలు జైల్లో పెట్టించిన కాంగ్రెస్ పార్టీలోకి షర్మిలమ్మ పోయి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి ద్రోహం చేసింది. వీళ్ళని ఎవ్వరిని కూడా నమ్మే పరిస్థితుల్లో ప్రజలు లేరు. మిమ్మల్ని జగన్మోహన్ రెడ్డి గారు నమ్ముకున్నారు. ఎలక్షన్స్ వచ్చుండాయి. మొట్టమొదటి నుండి తెలుగుదేశం పార్టీని నమ్ముకుని ప్రతిపక్షంలో ఉండి పోరాడిన వాళ్ళను పక్కన పెట్టి ఒక నడమంత్రపు సిరిని తీసుకొచ్చారు కోవూరు నియోజకవర్గానికి ప్రశాంతి రెడ్డిని. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి శ్రీమతి. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎవరు? మొన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి గారితో ఉండి 6 సంవత్సరాలు రాజ్యసభ తీసుకొని విలాసవంతమైన టీటీడీ బోర్డు మెంబర్గా వేయించుకొని ఎందుకు వెళ్ళిపోయినాడు పార్టీ వదిలి? కేవలం నెల్లూరు టౌన్లో ఒక ముస్లిం మైనారిటీ సోదరుడికి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి ప్రకటించినాడని చెప్పేసి అలిగి వెళ్ళిపోయినాడు. ఒకటే అడుగుతా ఉన్నా ప్రభాకర్ రెడ్డిని, ఏమి రెడ్లు కమ్మలు పెద్ద పెద్ద కులాలు వాళ్లే ఉండాలన్నా ఎంపీలు ఎమ్మెల్యేలుగా ఎమ్మెల్సీలుగా ఇంకా చిన్న కులాలు వాళ్ళు పైకి రాకూడదా రాజకీయంగా అని అడుగుతా ఉన్నా. అందుకే ఇక్కడ ముస్లిం మైనారిటీ మహిళలు ఉన్నారు, సోదరులు ఉన్నారు. మీరు ఎంత గట్టిగా అసలు మీ కాలనీల్లో కూడా ప్రశాంత్ రెడ్డిని కానీ ప్రభాకర్ రెడ్డిని కానీ రానివ్వకూడదు. మీకు టికెట్ ఇచ్చారనే మన పార్టీ వదిలి వెళ్ళిపోయినారు. ఒక ముస్లిం మైనారిటీ సోదరుడు పేద కుటుంబానికి సంబంధించిన వ్యక్తికి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారని చెప్పి వెళ్ళిపోవడం జరిగింది. అటువంటి పెద్ద మనుషులు వాళ్ళు, వాహిని వారి పెద్ద మనుషులు. ఇంకా ప్రశాంత్ రెడ్డి వాళ్ళ ఇంట్లో కూడా మీరు అడుగు పెట్టలేరమ్మా. 5 గేట్లు దాటాలి వాళ్ళ ఇంట్లోకి పోవాలంటే. పేదల్ని లోపలికి రానివ్వరు. వాళ్ళ ఇంటి చుట్టూ కూడా కోటీశ్వర్లు, ధనవంతులు, పారిశ్రామికవేత్తలు ఉంటారు. అదే నేను నా ఇంటికి ఎప్పుడైనా రావచ్చు. ఎస్సీస్ కానీ, ఎస్టీస్ కానీ, బీసీస్ కానీ, ముస్లిం మైనారిటీ సోదరులు కానీ ఎవరు వచ్చినా నా పక్కన కూర్చొని పెట్టుకొని మాట్లాడతాను నేను. మా తండ్రి నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు నేర్పించింది అది మాకు. ఆ ఇంట్లోకి మీరు పోలేరు. ఒక 3 గేట్లు 4 గేట్లు దాటి పోవాలి. అక్కడ మళ్ళా సెక్యూరిటీ ఉంటారు, వాడు కూడా రానివ్వరు. మధ్యలో నా దగ్గరుండి 4 రూపాయలు సంపాదించుకొని ఇప్పుడు డబ్బులు కమ్ముడు పోయిన వాళ్ళంతా కూడా కాంపౌండ్ వాళ్ళ అవతలనే ఉన్నారు, ఇంకా లోపలికి పోలేదు, రానివ్వడం లేదు. ఈ మధ్యనే రామచంద్రాపురం వచ్చింది ప్రశాంత్ రెడ్డి. ఎమ్మెల్యే ప్రసన్నకుమార్ రెడ్డి రామచంద్రాపురంకే రాలేదని మాట్లాడింది. సిమెంట్ రోడ్లు వేయలేదని చెప్పింది, సైడ్ డ్రైన్స్ కట్టలేదని చెప్పింది. నేను వేసిన రోడ్ల మీదనే వచ్చింది. అక్కడ ఎదురుగా కనబడతా ఉన్నాయి సైడ్ డ్రైన్స్ కూడా. 85 కోట్లు పెట్టి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం నిధులతో మంచినీటి పథకం శాంక్షన్ చేయించాను. సంఘం వస్తే చేస్తామన్నారని మాట్లాడిందంట. దాదాపు 1,30,00,000 రోడ్లు వేయించాను రామచంద్రాపురంలో. 50 కోట్లు పెట్టి సైడ్ డ్రైన్స్ వేయించాం, 50 లక్షలు పెట్టి అన్నీ చేయించాం. యాక్చువల్గా అయితే పాపం రామచంద్రాపురంలో రోడ్స్ వేయించాలి, చాలా ఉన్నాయి. ఈ మధ్యనే దాని మీద దృష్టి పెట్టి మనం చేయించడం జరిగింది. నెక్స్ట్ పురంధరపురం ఉంది, కొన్ని రోడ్లు మాత్రమే వేయించాను. మనమే గెలుస్తున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాబోతున్నారు. 6 నెలలు టైం నాకు ఇవ్వండి, పురంధరపురంలో మట్టి రోడ్డు లేకుండా చేస్తాను, అన్ని సిమెంట్ రోడ్లు వేయిస్తాను. నా మాట నమ్మండి. మేము ఏదో ఎలక్షన్స్కి వచ్చి వాగ్దానాలు చేసి వెళ్ళిపోయే వాళ్ళం కాదు. మీ మధ్య తిరిగేవాళ్ళం, మీ మధ్య ఉండేవాళ్ళం, మీ కష్ట సుఖాల్లో భాగస్వాములు అయ్యేవాళ్ళం.
ఈరోజు పెద్ద పెద్ద కోటీశ్వర్లు భార్యాభర్త సూట్ కేసులు ఎత్తుకొని వస్తూ ఉన్నారు తెలుగుదేశం వాళ్ళు. మీకు అందరికీ ఒకటే మనవి చేస్తున్నా, ఆ తెలుగుదేశం పార్టీ ప్రశాంత్ రెడ్డి ఓటుకి 5,000 ఇస్తుందంట. బంగారంగా తీసుకోండి, తీసుకొని ఫ్యాన్ గుర్తు కొట్టేయండి. ఎవ్వరు కూడా వద్దనొద్దు. అదంతా కూడా అక్రమంగా సంపాదించిన డబ్బే, అన్యాయంగా సంపాదించిన డబ్బే. మా నాయకులు కార్యకర్తలకు కూడా మనవి చేస్తా ఉన్నా, వాళ్ళు ఇచ్చేది ప్రజలను తీసుకోవద్దు అని చెప్పొద్దు, బంగారంగా తీసుకోండి అమ్మా. పోలింగ్ బూత్లోకి పోయి మీకు ఇచ్చే ఒక్కొక్కరికి 2 ఓట్లు ఫ్యాన్ మీద వేసి వాళ్ళకి బుద్ధి చెప్పండి, గుణపాఠం చెప్పండి. ఏం మాట్లాడుతుందో ఆ మనిషికి అర్థం కావడం లేదు. రాజకీయాలలో ఓనమాలు తెలియని వ్యక్తి ప్రశాంత్ రెడ్డి. మా కుటుంబం 1961 నుంచి రాజకీయాల్లో ఉంది. మా తండ్రి నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు 61లో సమితి ప్రెసిడెంట్, మా పెదనాన్న నల్లపరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు జిల్లా పరిషత్ చైర్మన్. మా కుటుంబం అంతా కూడా నిత్యం ప్రజల్లో ఉండి మీ కష్ట సుఖాల్లో భాగస్వాములు అయ్యేవాళ్ళమే తప్ప కోటీశ్వర్లను దగ్గర పెట్టుకోము, ధనవంతులను దగ్గర పెట్టుకోము, ఆ అలవాటే లేదు. నేను కానీ, జగన్మోహన్ రెడ్డి గారు కానీ, విజయసాయి రెడ్డి గారు కానీ మిమ్మల్ని నమ్ముకున్నాం. మీ ఆశీర్వాదం మాకు ఉండాలి. నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను, విజయసాయి రెడ్డి గారు ఎంపీగా పోటీ చేస్తున్నారు. ఒక్కొక్కరికి 2 ఓట్లు ఇస్తారు. 2 కూడా ఫ్యాన్ గుర్తు మీద వేసి మమ్మల్ని ఆశీర్వదించవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. ఎక్కడ కలెక్టరేట్లో ఉంది, అది కలెక్టర్ ఆఫీస్లో ఉంది. మన నియోజకవర్గంలో అసైన్మెంట్ భూములు కానీ, ఈనాం భూములు కానీ, చుక్కల భూములు కానీ చాలా చేశాము ఈ 5 సంవత్సరాల్లో. చుక్కల భూములు అయితే 2750 ఎకరాలు చేయించాను 5 మండలంలో, పట్టాలతో కూడా ఇచ్చేసాం. ఈనాం భూములు కానీ అసైన్మెంట్ భూములు కానీ చెప్తున్నారు, అది కూడా నేను తప్పకుండా చేయిస్తానమ్మా.
ఇది ఆత్మ, ఇదే ఇది ఆత్మ.